Amrutham title song ఏది మీరు కంపోజ్ చేసి పాడారే నా కోసం, ప్రేక్షకుల కోసం ఒకసారి.
ఉమ్. ఆ.
అయ్యోలు అమ్మోలు ఇంతే నా బ్రతుకు హో హో హో. ఆహాలు ఓహోలు ఉంటాయి వెతుకు హా హా హా. మన చేతుల్లోనే లేదా రిమోట్ కంట్రోల్, ఇట్టే మార్చేద్దాము ఏడుపు గొట్టు ప్రోగ్రాంలు. వార్తల్లో హెడ్లైన్సా మనకొచ్చే చిలిపి కష్టాలు, అయోడిన్తో అయిపోయే గాయాలే మనకు గండాలు. ఎటో వెళ్ళిపోతూ తిను చూసింది అనుకోవు ట్రబులు. హలో హౌ you do అని అంటోంది అంతే నీ లెవెలు. ఆతిథ్యం ఇస్తానంటే మాత్రం వస్తుందా, తీరిగ్గా నీతో కాలక్షేపం చేస్తుందా? గాలైనా రాదయ్యా నీ తసలే ఇరుకు అద్దిల్లు. కాలైనా పెడుతుందా నీ ఇంట్లో పెను తుఫానసలు? ఒరే ఆంజనేయులు తెగ ఆయాస పడిపోకు చాలు, మనం ఈదుతున్నా ఒక చెంచాడు భవసాగరాలు. కరెంటు రెంటు ఎట్సెట్రా మన కష్టాలు, కర్రీలో కారం ఎక్కువైతే కన్నీళ్ళు, నైట్ అంతా దోమలతో ఫైటింగే మనకి గ్లోబల్ వార్. భారీగా ఫీల్ అయ్యే టెన్షన్ లేం పడకు గోలీ మార్.